ప్రజల ప్రాణాలతో ప్రభుత్వం చెలగాటమాడుతుందని తెదేపా పోలిట్ బ్యూరో సభ్యుడు నక్కా ఆనంద్ బాబు విమర్శించారు. గుంటూరులో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ గుంటూరు నగరంలో కలుషిత నీరు ప్రజల ప్రాణాలు తీస్తుందని, ఇప్పటికే ఇద్దరు మృతి చెందారన్నారు. మురికివాడలో శుద్ధమైన మంచినీరు ప్రజలకు అందించడంలో నగరపాలక సంస్థ పూర్తిగా విఫలమైందన్నారు. ఇంత జరుగుతున్నా మేయర్, కమిషనర్ నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారని అన్నారు. పేదల ప్రాణాలంటే వారికి లెక్క లేకుండా పోయిందని, ప్రభుత్వం తక్షణమే స్పందించి బాధిత కుటుంబానికి 10 లక్షల రూపాయలు పరిహారం అందించాలని డిమాండ్ చేశారు.
గత 10 రోజుల్లో అధికారికంగా ఇద్దరు, అనధికారికంగా 10 మంది చనిపోయినట్లు లెక్కలు చెప్తా ఉన్నారు. వేలాది మంది అఫీషియల్గా, అన్అఫీషియల్గా వేలాది మంది ప్రభుత్వ ఆసుపత్రుల్లో, ప్రైవేట్ హాస్పిటల్లో, గ్రామాల్లో, పట్టణాల్లో ఆర్ఎంపీ డాక్టర్ల దగ్గర కూడా వేల మంది ఈ కలుషిత నీరు తాగి అస్వస్థతకు గురై హాస్పిటల్స్లో అడ్మిట్ అయినట్టు పరిస్థితులు కనపడతా ఉన్నాయి. ఇవాళ గుంటూరులో ఇటీవల కలుషిత నీరు తాగి ఇద్దరు చనిపోయారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లోనే 25 మంది పైన అడ్మిట్ అయ్యారు. గుంటూరు నగరంలో ఉన్నటువంటి ప్రైవేట్ హాస్పిటల్స్లో వందలాది మంది అస్వస్థతకు గురై హాస్పిటల్లో ఇన్పేషెంట్లుగా అడ్మిట్ అయి ఉన్నారు. దీని మీద ఆరోగ్య శాఖ మంత్రి అవగాహన రాహిత్యంగా మాట్లాడుతూ ఉంది. నిన్న ప్రెస్ వాళ్ళు అడిగితే అతిసార మరణాలని మీరు ఎలా చెబుతారని చెప్పి ఎదురు ప్రశ్నిస్తూ ఉంది మీడియా వాళ్ళని. గవర్నమెంట్ హాస్పిటల్ సూపరింటెండెంట్ చెప్పాడు, ఆ పేషెంట్లు ఎందుకు అడ్మిట్ అయ్యారనేది గవర్నమెంట్ హాస్పిటల్ సూపరింటెండెంట్ చెప్పాడు. అది నమ్మా, నువ్వు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి, కనీస పరిజ్ఞానం ఉండాలి, సమీక్షలు ఉండాలి అప్పుడప్పుడు శాఖల మీద. అసలు మీకు అప్పచెప్పిన శాఖ ఏంటో మీకు తెలుస్తుందా? ఇవాళ రాష్ట్రంలో అసలు మంత్రులు ఉన్నారా? అప్పగించిన శాఖల పేర్లైనా మీకు గుర్తున్నాయా? ఇవాళ మీ శాఖల మీద సమీక్ష చేయటం, ప్రజా సమస్యల మీద తగిన చర్యలు సకాలంలో తీసుకోవటం, అసలు ఇవేమీ లేవు. ఎదురుదాడి ఒకటే అయిపోయింది. వ్యవసాయ శాఖ మూసేశారు, సంక్షేమ శాఖ అసలు ఊసే లేకుండా పోయింది. అసలు ఏ శాఖకి ఏం చేస్తా ఉన్నారో అసలు మంత్రుల రివ్యూలు ఉండవు. మరీ దారుణాతి దారుణమైన పరిస్థితులు కనపడతా ఉన్నాయి ఇక్కడ. రాష్ట్రంలో సురక్షితమైనటువంటి నీరు లేక, తాగునీరు అందక మరణాలు సంభవిస్తూ ఉన్నాయి. హాస్పిటల్స్లో అడ్మిట్ అవుతూ ఉన్నారు, అనారోగ్యం పాలవుతూ ఉన్నారు. ఓ పక్కన జగన్మోహన్ రెడ్డి నిమ్మకు నీరెత్తినట్లు చూస్తూ ఉన్నాడు. ఆయన కూడా రకరకాల నాసిరకం మద్యం వాళ్ళు తయారు చేసి పేదవాళ్ల మీదకి వదలటం వల్ల దీనికి అనారోగ్యం గురయ్యి వేలాది మంది చచ్చిపోతూ ఉన్నారు, లక్షలాది మంది అనారోగ్యం దీర్ఘకాలిక జబ్బులు పాలవుతూ ఉన్నారు. అదో పక్క అనుభవిస్తూ ఉన్నారు. ఇది తాగునీరు సరైన తాగునీరు అందక ఈరోజు వేల మంది ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితులు ఇవాళ కనపడతా ఉన్నాయి. గుంటూరు, విజయవాడ, కర్నూలు లాంటి ప్రాంతాల్లో విపరీతంగా డయేరియా కేసెస్ ఇవాళ రిజిస్టర్ అవుతూ ఉన్నాయి. ఇవాళ మంత్రి మాత్రం ఆ పరిస్థితి లేదంటుంది, ఆమె మాత్రం చీమ కుట్టినట్టు కూడా కనిపించట్లేదు. అసలు ఏమీ లేవన్నట్టు చెబుతా ఉంది. విచిత్రంగా ఉంది మొత్తం కూడా. ఈ డయేరియా కేసెస్, అతిసార వ్యాధులు నగరంలో, గుంటూరు నగరంలో కానీ ఇతర నగరాల్లో కానీ, ఒక గుంటూరే కాదు.